హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను గత కొన్ని రోజులుగా డిఎస్సి గురించి పోస్ట్ పోన్ చేయాలని, నార్మలైజేషన్ రద్దు చేయాలని, ఏజ్ లిమిట్ పెంచాలని వీడియోలు చేస్తున్నాను. సరే, హాల్ టికెట్లు వచ్చాయండి. మొత్తానికైతే గవర్నమెంట్ పంతం నెగ్గించుకుని హాల్ టికెట్లు వచ్చేసాయి. ఆ హాల్ టికెట్లని ఎలా ఉందంటేనండి, ఎస్జిటి అంటే డిఎడ్ బిఎడ్ చేసిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ రెండు రాసుకోవచ్చు కదా. డిఎడ్ ఎగ్జామ్ ఒక షిఫ్ట్ ఒకే రోజు, ఎస్జిటి డిఎడ్ ఎగ్జామ్స్ రెండు ఒకే రోజు ఇచ్చేసారండి. సార్, ఎస్జిటిలో ఎన్ని సబ్జెక్ట్స్ ఉంటాయో తెలుసా అండి మీకు? Telugu, English, E V S, social, method, tri methods, English methodology, Telugu methodology, మళ్ళీ మ్యాథ్స్ మెథడాలజీ, ఇవన్నీ కలిపి ఉంటాయండి ఎస్జిటిలో. అవి కాకుండా సైకాలజీ, అది కాకుండా పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్, అది కాకుండా జీకే కరెంట్ అఫైర్స్, ఇన్ని చదవాలండి. మళ్ళీ స్కూల్ అసిస్టెంట్, హై స్కూల్ టీచర్కి ఇన్ని సబ్జెక్టులు ఉంటాయి ఎస్జిటికి. అట్లీస్ట్ కనీసం దానికి దీనికి ఒక వారం కూడా గ్యాప్ లేదండి. ముందు ఎస్జిటి ఎగ్జామ్స్ కంప్లీట్ చేసి స్కూల్ అసిస్టెంట్ పెట్టినా బాగుండేది, స్కూల్ అసిస్టెంట్ కంప్లీట్ చేసి ఎస్జిటి పెట్టినా బాగుండేది. అలాగా కూడా చేయట్లేదు. అన్నీ కూడా ఎవరు సార్, నేను అర్థం కావట్లేదు. పక్కనున్న వాళ్ళు తప్పుడు సలహా ఇస్తున్నారండి, ప్రభుత్వం తప్పుదోవ పట్టిస్తున్నారండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తప్పుదోవ పట్టించి చాలామంది చేశారు కదా. ఆ గవర్నమెంట్ని మేము ఎందుకు వద్దనుకున్నామండి? నోటిఫికేషన్లు వేయలేదు అసలు. ఎందుకంటే నిరుద్యోగులతో సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వడం ఒకటే ఇంపార్టెంట్ కాదండి, చదువుకున్న యువతకి ఉద్యోగాలు కల్పించడం కూడా ప్రభుత్వం యొక్క బాధ్యత కదా. ఆ లాస్ట్ గవర్నమెంట్ నోటిఫికేషన్లు వేయలేదండి మాకు. వేసినా కూడా అవి గ్రూప్ టూ నోటిఫికేషన్ వేశారు, అది ప్రిలిమ్స్ కండక్ట్ చేశారు. ఆ ప్రిలిమ్స్ కూడా దారుణమైన సివిల్స్ తరహాలో ఉందండి ఆ ఎగ్జామ్ కూడా. దాంట్లో క్వాలిఫైయింగ్ రేట్ కూడా చాలా తక్కువ. మెయిన్స్ కండక్ట్ చేయలేదు మొన్న. మెయిన్స్ మళ్ళీ టీడీపీ గవర్నమెంట్ వచ్చాక కండక్ట్ చేసిందండి. అందుకనే కదా సార్ మేము సంక్షేమ ప సంక్షేమం ఇచ్చినా కూడా వద్దని చెప్పి టీడీపీ గెలిపించుకున్నది. దేనికి సార్ టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకున్నది? చంద్రబాబు నాయుడు గారు అంటేనే నోటిఫికేషన్లకి ఒక బ్రాండ్. ఆయన చదువుకున్న వ్యక్తి, ఆయన అనుభవం కల వ్యక్తి అనే కదా సార్ మేము గెలిపించుకున్నాం. ఎందుకంటే ఆయన అనుభవం, ఆయన హైటెక్ సిటీని తీసుకొచ్చారు సార్. హైదరాబాదు ఇప్పుడు హైటెక్ సిటీ వచ్చి ఎంత బాగుంది అంటే అది చంద్రబాబు నాయుడు గారు సీఎం గారి దయవల్లేనండి. అలాగే మనకి జగన్ గారి ప్రభుత్వంలో, జగన్ వైసీపీ ప్రభుత్వంలో రాజధానిని మూడు ముక్కలు చేయాలని మూడు ముక్కలాటం చేశారు. సాగర్ తీరం, విశాఖ సాగర్ తీరం మా జిల్లా అండి. అందమైన సాగర్ తీరాన్ని చెడగొట్టేసి బిల్డింగ్లు కట్టించేసుకున్నారు.
అందుకనే కదా సార్ మేమేమో ఒకే రాజధాని ఉంటుంది. రాజధాని అనేది డెవలప్‌మెంట్ అవుతుంది. ఎందుకంటే మనం అప్పుడు ప మద్రాసు నుంచి విడిపోయి వచ్చాం. టెంట్‌లేసుకున్నాం రాజధాని లేకుండా. తర్వాత హైదరాబాద్ నుంచి విడిపోయాం రాజధాని లేకుండా. మనకంటూ ఇప్పటికి విడిపోయి పదకొండేళ్ళు అయిందండి. రెండు వేల పద్నాలుగు, ఇది రెండు వేల ఇరవై ఐదు. నిన్న తెలంగాణ వాళ్ళ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జరిగింది. ఇన్నేళ్ళైనా మనకి సరిగ్గా రాజధాని లేదండి. అది ఎవరు చేయగలరు అంటే మేము ఒక్కటే కొరు ఒకటే అనుకుంటామండి. ఎవరు చేయగలరు అంటే అది సీఎం చంద్రబాబు నాయుడు గారు చేయగలరు. వి- నాకు గవర్నమెంట్ మీద వ్యతిరేకత లేదండి. ఎందుకంటే నేను చంద్రబాబు నాయుడు గారి అభిమానినండి ఫస్ట్ నుంచి. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి, నేను చదువుకున్నప్పటి నుంచి చూశానండి. ఆయన గవర్నమెంట్ ఆఫీసుల్లో వాటిలో సీసీ కెమెరాలు అవి పెట్టేవాళ్ళు లంచాలు తీసుకోకుండా. కానీ అలాంటి వ్యక్తి మా డిఎస్సి అభ్యర్థులకు మాత్రం ఎందుకండి మాట్లాడటం లేదు? కొంచెం ఆలోచించండి సార్. ఇంకోటి ఏంటంటే ఒక అబ్బాయిదండి, ప్రకాశం జిల్లా అంట. ఆ అబ్బాయి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అట. ఆ అబ్బాయికి twenty second evening shift Prakasam జిల్లాలో నోటు ఇచ్చారండి సెంటరు. తర్వాత ట్వంటీ థర్డ్ని హైదరాబాద్ ఇచ్చారండి, twenty third morning shift. Sir, ఒక ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అబ్బాయి మధ్యాహ్నం రెండున్నర నుంచి ఐదింటి వరకు ఎగ్జామ్ రాసి ఇంటికి వచ్చి మళ్ళీ ఉదయం తొమ్మిది గంటల ఎగ్జామ్కి అటెండ్ అవ్వగలడా? ఆలోచించాలి కదండి. అలా ఎలా ఒకే జిల్లాలో ఇవ్వకుండా ఎగ్జామ్ సెంటర్స్ కూడా అలా ఎలా పడితే అలా ఇచ్చేశారు సార్? మీ దృష్టికి వస్తున్నాయో లేదో మా సమస్యలు తెలియట్లేదు సార్. మీ దృష్టికి తప్పుగా తీసుకొస్తున్నారండి. ఏమన్నా మేము మా బాధ కొద్దీ మేము ఏదో వీడియో చేసి పెడితే ఏదో గవర్నమెంట్ని అనేసాము అన్నట్టు తీసుకొస్తున్నారు. ఎందుకండి ఇలాగా? మీ అంతటి మీరు స్పందించండి. ఎందుకంటే చివరి నిమిషంలో ఉన్నాం మేము. ఎందుకంటే ఇంకా ఎగ్జామ్స్ ఎన్నాళ్ళో లేవు, ఆరో తారీఖు నుంచే పరీక్షలు అని చెప్తున్నారు. హాల్ టికెట్లు వచ్చేసాయి, చివరి నిమిషంలో ఉన్నాం సార్. నీట్ అనేది ఒక్క షిఫ్ట్లో పెట్టగలిగే ఎగ్జామ్ సార్ దేశమంతా. మరి ఎందుకు సార్ మన ఎగ్జామ్, మా డిఎస్సి ఎగ్జామ్ మాత్రం ఎందుకు సార్ ఒకే జిల్లాకు ఒకే పేపరు నిర్వహించడం కుదరదా? ఎందుకు సార్? ఇప్పటికైనా కొంచెం దయచేసి మా అభ్యర్థిని మన్నించి ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు కానీ, సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ మా అభ్యర్థిని స్వీకరించాలని మేము కోరుకుంటున్నామండి. విసిగిపోయామండి చాలామంది చుట్టూ తిరిగి తిరిగి. ఇంకా ఎప్పుడు సార్ మాకు న్యాయం జరిగేది? సార్ అందరూ అంటారు సార్, అవసరమా, మేము ఎప్పుడో ఇచ్చేసాం సిలబస్, చదువుకోకుండా ఏం చేస్తున్నావు? నేను వీడియోలు చేసినందుకు నాకు పిచ్చి పిచ్చి కమెంట్స్ కూడా పెడుతున్నారండి. నేను వాటి గురించి ఏమీ భయ బాధపడట్లేదు. ఎందుకంటే సంస్కారం లేని వాళ్ళు ఎలా అయినా మాట్లాడతారు. ఎందుకంటే భువనేశ్వరి అమ్మగారినే, తల్లి లాంటి ఆవిడనే ఇష్టం వచ్చినట్టుగా అన్నారు. నేనెంత సార్?
ఎప్పుడన్నా ఆడవాళ్ళని ఒక మాట అంటే అది కన్నీరు మంచిది కాదండి. సార్, మేము గవర్నమెంట్‌కి వ్యతిరేకంగా ఏమీ లేము. కానీ నోటిఫికేషన్ అనేది ఇది మాకు చాలా ఇది మాకు చాలా బాధాకరమైన విషయం అండి. ఆడవాళ్ళు ఉన్నారు సార్, ఎక్కువ శాతం డీఎస్సీకి అప్లై చేసేది ఉమెన్ అండి. అందరూ పెళ్ళయ్యి పిల్లలున్న ఉమెన్. వాళ్ళు పనులు చేసుకోవాలండి. ప్రైవేట్ ఉద్యోగాలు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుని ఇంటికి వచ్చి చూసుకుని ఇంట్లో పనులు చేసుకోవాలి అని మీకు అర్థమవుతుంది కదా సార్, అర్థం చేసుకోండి. మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారు కదండి. మీకంటే సరే డబ్బులు ఉన్నాయి సార్, మాకు మావి మాకేం లేవు కదా. మేము మిడిల్ మధ్యతరగతి మనుషులం సార్. ముందుకి పరిగెత్తలేము, వెనక్కి అడుగేయలేము. అది సార్ మా పరిస్థితి. సార్, ఇప్పటికైనా అర్థం చేసుకుని ఎగ్జాము దయచేసి పోస్ట్పోన్ చేయండి, నార్మలైజేషన్ రద్దు చేయండి అని కోరుకుంటున్నాను సార్ నేను. ఇంకోటి ఏంటంటే, మార్నింగ్ నేను ఒక వీడియో చేశానండి. ఏంటంటే మెగాస్టో మెగాస్టార్ నోట డిఎస్సి మాట అని నేను విన్నానట అని పె నేను విన్నానంట అని చేశానండి. నేను అది ఒక లైను నాకు టైటిల్ పెట్టుకుంటే చాలామంది మెగాస్టార్ ఎప్పుడు మాట్లాడారు డిఎస్సి గురించి అని మాట్లాడుతున్నారు. ఏం సార్, నేనేమన్నా ఆయన తిట్టానా, ఏమన్నా అన్నానా? దాని గురించి ఎందుకు సార్ అంత ఫీల్ అయిపోతున్నారు అందరూ? ఇప్పుడు గాయత్రి భార్గవ్ గారు ఉన్నారు కదా సార్, మన బాపు గారి మనవరాలు గాయత్రి భార్గవ్ గారు, వాళ్ళ హస్బెండు మిలిటరీలో పనిచేస్తారండి. అయితే ఆవిడ ఇంటర్వ్యూ ఇస్తే ఒక ఛానల్కి ఏమని పెట్టారంటే, ఐస్ పెట్టెలో శవం ఇంటికి వచ్చింది మా భర్తది, కన్నీరు మున్నీరని గాయత్రి భార్గవి అని పెట్టారండి. అలాంటి పిచ్చి పిచ్చి మేము పెట్టుకోము. ఎందుకంటే మనోభావాలు దెబ్బతీయం సార్ మేము. ఏదో నలుగురి గురించి ఉపయోగపడుతుందని నేను చేస్తున్నాను. నా స్వార్థంతో ఏం నేను చేయట్లేదు. ఎవరు ఏమన్నా అనుకోండి సార్, నేనైతే ఒక మంచి ఉద్దేశంతోనే చేస్తున్నాను. అది కొంతమందికి తప్పైతే నేనేం చేయలేను. నేనేమి గవర్నమెంట్ని ఏదో అనేయాలని అలా చేయట్లేదు. ఎవరెవరో ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు నాకు. నేనేం గవర్నమెంట్ని ఏదో చే అనేయాలని నాకు ఏం ఉద్దేశం లేదు. ఎందుకంటే నేను కూడా ఒక బాధ్యత ఉన్న పౌరురాలుగా స్పందిస్తున్నాను. ఉమెన్ ఎవరు బయటకు స్పందించలేదండి. నేను స్పందించానంటే నన్ను పొగడకపోయినా పర్లేదు, కానీ కింద పట్టి లాక్కూడదండి ఫస్ట్. ముందు ఎప్పుడైనా సరే ఎదుటి వాళ్ళని భుజం తట్టకపోయినా పర్లేదు, కానీ వెనక పట్టి లాక్కండి సార్. ఇంతకంటే నేనేం చెప్తాను సార్. ఇదండి నా బాధ, అర్థం చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను.